Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్తే, నేను విజయ్. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అభ్యర్థుల రెండవ జాబితాను కూడా నిన్న రాత్రి రిలీజ్ చేశారు. అయితే ఈ అభ్యర్థుల జాబితాలో ఎవరెవరికి మొండి చేయి చూపారు, ఎవరెవరికి ఎంపీ స్థానాల నుంచి ఎమ్మెల్యేగా చేశారు, ఎమ్మెల్యేని ఎవరిని ఎంపీలుగా అభ్యర్థులుగా పంపించారు, అలాగే ఎవరికి మొండి చేయి చూపడంతో పాటుగా ఎవరెవరు వారసుల్ని బరిలో దింపబోతున్నారని ఒక డీటెయిల్డ్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అలాగే మొత్తం ఇరవై ఏడు మందిని నిన్న రెండవ జాబితాలో లిస్ట్ని రిలీజ్ చేశారు. ఎవరేమని అనుకున్నా సరే జగన్మోహన్ రెడ్డిది తను అనుకున్నటువంటి ఏదైతే పక్కా ప్లాన్ ఉందో ఆ వ్యూహంతో ఆయన ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా స్థానాలు అయితే మాత్రం మార్చడానికి రెడీ అయిపోయారు. అంటే దాదాపుగా ఇరవై ఏడు స్థానాలు, అలాగే ఫస్ట్ లిస్ట్లో వచ్చినటువంటి పదకొండు స్థానాలు, ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది మందిని ఆయన జాబితాను రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. చాలా మంది అన్నింటిని కూడా స్థాన భ్రంశం చేశారు, జిల్లాలు కూడా మార్చినటువంటి పరిస్థితి. అలాగే ఎంపీలుగా ఉన్నటువంటి వారిని అందరిని కూడా ఎమ్మెల్యే అభ్యర్థులకు పంపించారు. అలాగే మంత్రులను కూడా చివరికి సిట్టింగ్లుగా ఉన్నటువంటి వారిని కూడా స్థానభ్రంశం చేసినటువంటి పరిస్థితి. సో ఈ ఇరవై మంది ఇరవై ఏడు మందిలో ఎవరెవరు ఏ స్థానాల నుంచి ఏ స్థానాలకు వెళ్ళారనేది కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఎస్, నిన్న రిలీజ్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నిన్న రిలీజ్ చేసినటువంటి సెకండ్ లిస్టుకి సంబంధించినటువంటి లిస్ట్ ఇక్కడ మన దగ్గర ఉంది. ఇక్కడ చూడవచ్చు మనం. ఎస్, పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ క్రింద పేర్కొన్న వారిని పార్లమెంట్ మరియు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలుగా నియమించడమైనది. ఫస్ట్ మనం చూద్దాం ఇక్కడ అనంతపురం ఎంపీ, అనంతపురం ఎంపీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్గా, అంటే ఆల్మోస్ట్ వీళ్ళే అభ్యర్థులు ఉంటారు. కేవలం ఎన్నికలకు సమయం కొద్ది కొద్ది నెలలు మాత్రమే ఉంది కాబట్టి సమన్వయకర్తలు ఇన్ఛార్జ్లు అంటే ఇంకా ఆల్మోస్ట్ వీళ్ళే రేపు క్యాండిడేట్స్ నైంటీ నైన్ పర్సెంట్ అవుతారనేది మనం గ్యారంటీగా చెప్పవచ్చు. సో ఇకపోతే ఇక్కడ చూడవచ్చు మనం అనంతపురం ఎంపీగా ఉన్నటువంటి మాలగుండ్ల శంకర్ నారాయణ, ఈయన్ని ఎంపిక చేయడం జరిగింది. ఈయన ప్రస్తుతం ఈయన పెనుగొండ ఎమ్మెల్యేగా ఉన్నారు. పెనుగొండ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శంకర్ నారాయణని అనంతపురం ఎంపీ ఇన్ఛార్జ్గా ఎంపిక చేశారు. ఈయన ప్లేస్లో ఉన్నటువంటి ఆల్రెడీ ఇక్కడ అనంతపురం ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి ఎవరంటే తలారి రంగయ్య. సో తలారి రంగయ్యని తప్పించి ఈయన ప్లేస్లో ఎంపీ అభ్యర్థిగా మాలగుండ్ల శంకర్ నారాయణ పెనుగొండ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని ఎంపిక చేశారు. అలాగే ఇక హిందూపురం ఎంపీ ఎవరైతే శ్రీ శ్రీమతి జోలదాసి జో జోలదరాశి శాంత, ఈమె బళ్ళారి ఎంపీగా ఉన్నటువంటి శ్రీరాములు సోదరి, బయట పక్క రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళ కావడంతో ఈమె నిన్న మార్నింగే జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే ఈమె హిందూపురం ఎంపీ క్యాండిడేట్గా ఇన్ఛార్జ్గా ఎంపికయ్యారు. హిందూపురం ఎంపీ అంటే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అప్పుడు అప్పట్లో సీఐగా ఉండి జేసీ బ్రదర్స్తో వివాదానికి దిగినటువంటి సీఐగా ఉంటూ ఆయన వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి పార్టీలో చేరి ఆ తర్వాత ఆయన వైసీ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందినటువంటి నాయకుడు గోరంట్ల మాధవ్. సో ఒక డి అంటే డి అనే విధంగా గతంలో టీడీపీపై విరుచుకుపడినటువంటి పోలీస్ అధికారి, అలాగే ఆ తర్వాత ఆయన వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి వీఆర్ఎస్ ఇచ్చిన తర్వాత వైసీపీలో చేరారు, పోటీ చేసి ఆయన ఎంపీగా గెలుపొందారు. అయితే ఈసారి గోరంట్ల మాధవ్కి టికెట్ లేనట్టే ఆల్మోస్ట్. సో ఈయన ప్లేస్లో శ్రీమ జోలదాసి జోలదరాశి శాంతాను ఎంపీ క్యాండిడేట్గా ఇక్కడ హిందూపురం ఎంపీ క్యాండిడేట్గా ఎంపిక చేశారు. ఇకపోతే అరకు ఎంపీ, ఇది ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీగా ఉంది. ఇక్కడ కొట్టిగుళ్ళ భాగ్యలక్ష్మిని ఎంపిక చేశారు. కొట్టిగుళ్ళ భాగ్యలక్ష్మి బదులు అంటే ఆల్రెడీ ఇక్కడ ఎంపీగా ఉన్నటువంటి నేత ఎవరంటే గొడ్డేటి మాధవి. గొడ్డేటి మాధవి ప్రస్తుతం ఆమె పాడేరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రస్తుతం గొడ్డేటి మాధవి అరకు ఎంపీగా ఉన్నారు. ఈమెని అరకు ఎంపీ స్థానం నుంచి పాడేరు ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా అభ్యర్థిగా పంపారు. ఈమె స్థానంలో అరకు ఎంపీగా ఇన్ఛార్జ్గా కొట్టగొల్లి భాగ్యలక్ష్మిని ఎంపిక చేశారు. సో ఇకపోతే రాజాం ఎస్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా ఎవరిని ఎంపిక చేశారో చూద్దాం. తాలే రాజేష్. తాలే రాజేష్ అంటే మనం కంబాల జోగులు, ఈయన ఇక్కడ ఈ స్థానంలో గతంలో కంబాల జోగులు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఈయన్ను పాయకరావుపేటకు ప్రస్తుతం పంపించారు. అదేవిధంగా అనకాల అనకాపల్లి అనకాపల్లి అంటే ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి ఎవరైతే మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ ప్లేస్లో మలసాల భరత్ కుమార్ను ఎంపిక చేశారు. సో ఇది ఒక బిగ్గెస్ట్ డెసిషన్గా చెప్పాలి. ఇప్పటివరకు ఎక్కడా కూడా అమర్నాథ్కు ఏ స్థానంలో పోటీ చేస్తారు, ఏ స్థానంలో ఆయన్ని స్థానభ్రంశం చేస్తారనేటువంటి విషయం తేల్చకముందే ఆ స్థానంలో బీసీ అభ్యర్థిగా ఉన్నటువంటి మలసాల భరత్ కుమార్ను ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఎంపిక చేసింది. ఇక్కడ గుడివాడ అమర్నాథ్ మంత్రి, గుడివాడ అమర్నాథ్ స్థానంలో మలసాల భరత్ కుమార్ను ఎంపిక చేశారు. అదేవిధంగా పాయకరావుపేట ఎస్సీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా ఎమ్మెల్యే స్థానంలో కంబాల జోగులను ఇక్కడ అంటే ఆల్రెడీ రాజాం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కంబాల జోగులను పాయకరావుపేట ఎస్సీ స్థానంలో పంపించారు. అంటే రాజాం నుంచి పాయకరావుపేటకు ఆయన్ను స్థానభ్రంశం చేశారు. అయితే ఇక్కడ ఎవరున్నారు? ప్రస్తుతం పాయకరావుపేటకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గొల్ల బాబురావు ఉన్నారు. ఇక్కడ గొల్లబాబురావుని రాజ్యసభకు పంపించాలనేటువంటి ఆలోచన ఇప్పుడు అధిష్టానం చేస్తుంది. ఇక్కడ పాయకరావుపేటకు ఇక్కడ ఉన్నటువంటి కంబాల జోగులను, అంటే రాజాము ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన్ని పాయకరావుపేటకు పంపించారు. సో కంబాల జోగులను ఇక్కడ ఎంపిక చేసినటువంటి పరిస్థితి. అయితే గొల్లబాబురావును రాజ్యసభకు పంపించాలి, ప్రమోట్ చేయాలి అనేటువంటి ఆలోచనలో ప్రస్తుతం వైసీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టుగా చూడవచ్చు. ఇకపోతే రామచంద్రాపురం, ఇది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి నియోజకవర్గం. రామచంద్రాపురంలో చాలా రగడ నడిచింది. దాదాపుగా ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్కు, అలాగే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి చెన్నుబోయిన చెల్లుబోయిన వేణుగోపాల్ మంత్రికి వీరిద్దరి మధ్య ఘర్షణ నడిచింది. ఈ స్థానం తమకు కేటాయించాలంటూ కూడా గట్టిగా పిల్లి సుభాష్ చంద్రబోస్ సీనియర్ నాయకులు, మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి వెంట నడిచినటువంటి నాయకుడు, ఆయన ఖచ్చితంగా ఈ స్థానం తమకు కేటాయించాలంటూ కూడా చాలా పంచాయతీలు నడిచే చివరకు అధిష్టానం వద్దకు కూడా వెళ్ళి ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా పోటీ చేసి తీరుతాను, అవసరమైతే ఎంపీ పదవికి రాజీనామా చేస్తాను, అసలు రాజకీయాలకే దూరంగా ఉంటానంటూ కూడా పిల్లి సుభాష్ చంద్రబోస్ ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఎట్టకేలకు ఆయన పంతాన్ని నెగ్గించుకున్నారు. రామచంద్రాపురంలో ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్కి సంబంధించినటువంటి తనయుడు పిల్లి సూర్యప్రకాష్ని ఇక్కడ ఎట్టకేలకు ఇన్ఛార్జ్గా ఎంపిక చేసినటువంటి పరిస్థితి. పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుణ్ణి అక్కడ ఇన్ఛార్జ్గా చేశారు. ఇక్కడ మనం ఆల్రెడీ చెప్పవచ్చు ఎవరున్నారంటే, ఎస్ మనం ఆల్రెడీ చెప్పాం, మంత్రిగా ఉన్నటువంటి వేణుగోపాల్, ఈయన ప్రజెంట్ మంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామచంద్రపురం ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్నటువంటి వేణుగోపాల్ స్థానంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్ను ఎంపిక చేసినటువంటి పరిస్థితి. సో అందరూ కూడా వేణుగోపాలకే ఇస్తారు సీటు అని అందరూ కూడా భావించారు. కానీ అక్కడ ఉన్నటువంటి రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఖచ్చితంగా పిల్లి ఫ్యామిలీకే అక్కడ టికెట్ని కేటాయించినటువంటి పరిస్థితి. సో ఇక పి గన్నవరంకి సంబంధించి చూద్దాం మనం. ఇక్కడ విప్పర్తి వేణుగోపాల్ను ఇక్కడ ఎంపిక చేసినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఆల్రెడీ కొండేటి చిట్టిబాబు ఉన్నారు. సో ఈసారి చిట్టిబాబుకు ఎక్కడ కూడా టికెట్ లేనటువంటి పరిస్థితి. సో ఏ వేరే స్థానంలో కూడా చిట్టిబాబుకు టికెట్ కేటాయించేటువంటి పరిస్థితి అయితే అక్కడ ప్రస్తుతం కనిపించడం లేదు. ఇక పిఠాపురం చూద్దాం. పిఠాపురంలో వంగా గీత, ప్రస్తుతం ఈమె కాకినాడ ఎంపీగా ఉన్నారు. గతంలో కూడా పిఠాపురం నుంచి ఆమె ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పరిస్థితి ప్రజారాజ్యంలో. అలాగే ఎక్కడైతే ఆమె కోరుకుంటున్నారో ఆమె మొదటి నుంచి కూడా కాకినాడ ఎంపీగా ఉన్నప్పటికీ కూడా, ఎంపీగా గెలిచినప్పటికి కూడా ఈ నియోజకవర్గం మీదే ఆమె ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. సో పిఠాపురానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఎవరున్నారంటే పెండెం దొరబాబు ఉన్నాడు.
దొరబాబు ఆల్రెడీ పార్టీని విడుతున్నారని రకరకాల ఊహాగానాలు వచ్చాయి. సో ఆయనకి టికెట్ను నిరాకరించడంతో ఈసారి టికెట్ లేదని తెగేసి చెప్పేసేయడంతో పెండెం దొరబాబు Janasena పార్టీలోకి వెళ్ళబోతున్నారని, ఇప్పటికే పవన్ కళ్యాణ్తో మంతనాలు జరిపారని ఇలా రకరకాల ఊహాగానాలు వచ్చాయి. అయితే ఈ కథనాలు ఎంతవరకు వాస్తవమో కాదో అనేది కూడా మరి చూడాల్సినటువంటి పరిస్థితి. సో పెండెం దొరబాబు ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు అనేది చూడాలి. ఈయనకు కూడా టికెట్ను నిరాకరించినటువంటి పరిస్థితి. సో ఇక వంగా గీతను పిఠాపురంకు పంపించడం అంటే ఆమె ప్రస్తుతం కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతను ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా మార్చినటువంటి పరిస్థితి. ఇకపోతే జగ్గంపేటకు విషయానికి వస్తే సీనియర్ నాయకులుగా పలు దఫాలైన ఎమ్మెల్యేగా గెలిచారు, ఎంపీగా పనిచేసినటువంటి తోట నరసింహం మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన రీసెంట్గా పార్టీలోకి వచ్చారు. సో ఆయన్ని ఇక్కడ జగ్గంపేట ఇన్ఛార్జ్గా ఎంపిక చేశారు. ఎవరి స్థానంలో ఎంపిక చేశారు? ఇక్కడ చూస్తే జ్యోతుల చంటిబాబు, ఈయనకు కూడా ఈసారి టికెట్ని నిరాకరించారు. ఈయన కూడా ప్రస్తుతం Janasena పార్టీతో టచ్లో ఉన్నట్టుగా కొన్ని కథనాలు వచ్చాయి, ఊహాగానాలు వచ్చాయి. ఈయనకు కూడా టికెట్ లేదు అనేటువంటి విషయాన్ని అధిష్టానం చాలా క్లారిటీగా ఓపెన్గా చెప్పేశారు. సో ఆయన పార్టీని వీడుతారు అనేటువంటి రకరకాల ప్రచారాలు జరిగాయి. మరి ఇది ఎంతవరకు వాస్తవం లేదో కూడా రాబోయేటువంటి రోజుల్లో చూడాల్సినటువంటి పరిస్థితి. సో జ్యోతుల చంటిబాబు స్థానంలో జగ్గంపేటకు సంబంధించి తోట నరసింహం సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి ఆయన్ని ఇక్కడ ఎంపిక చేసినటువంటి పరిస్థితి. ఇకపోతే ప్రత్తిపాడుకు చూద్దాం. ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి వరుపుల సుబ్బారావు, ఈయన కూడా సీనియర్ నాయకులు, ఈయన్ని ఇక్కడ ఎంపిక చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రత్తిపాడులో ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్, పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ కూడా ఈసారి టికెట్ను నిరాకరించబోతున్నారు. మరి ఈయన డెసిషన్ ఎలా ఉండబోతుందో ఇక చూడాల్సినటువంటి పరిస్థితి. ఇకపోతే మనం ఆల్రెడీ చెప్పాం, చెల్లుబోయిన వేణుగోపాల్కి సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నటువంటి ఆయన స్థానాన్ని మార్చారు. రామచంద్రాపురం నుంచి ఆయన్ని ఇక్కడ ఎస్ ముందుగా రాజమండ్రి సిటీ అని సిటీకి వద్దాం. రాజమండ్రి సిటీ విషయానికి వస్తే మొదటి నుంచి కూడా రాజమండ్రి ఎంపీగా గెలిచినటువంటి మార్గాని భరత్ మొదటి నుంచి కూడా ఆయన అయిష్టంగా ఉన్నారు, ఎమ్మెల్యేగా పోటీ చేయాలనేటువంటి ఆలోచనతోనే ఉన్నారు. సో ఆయన్ని రాజమండ్రి సిటీగా ఈ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈసారి ఆయన్ని గెలిపించారు. ఖచ్చితంగా తిరిగి అక్కడ టీడీపీని కా కాకుండా వైసీపీని గెలిపించుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో ఇక్కడ మార్గాని భరత్కు ఎమ్మెల్యే అభ్యర్థిగా రాజమండ్రి సిటీకి పంపించినటువంటి పరిస్థితి. రాజమండ్రి ఎంపీగా ఉన్నటువంటి భరత్ను రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మార్చినటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రస్తుతం గతంలో పోటీ చేసినటువంటి రాజమండ్రి సిటీకి సంబంధించి చూస్తే శ్రీనివాసరావుకు ఈసారి టికెట్ను నిరాకరించేటువంటి పరిస్థితి. ఈయన ప్లేస్లో మార్గాని భరత్ను ఎంపిక చేశారు. ఇకపోతే రాజమండ్రి రూరల్, ఎస్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, రామచంద్రాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి మంత్రి అయినటువంటి చెల్లిబోయే చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను ఈసారి స్థానభ్రంశం చేశారు. రాజమండ్రి రూరల్ రూరల్కి పంపించారు. అక్కడ పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడికి అక్కడ సీటు కేటాయించి ఆయన్ను వేరొక చోటుకి పంపించారు. రాజమండ్రి రామచంద్రాపురం నుంచి రాజమండ్రి రూరల్కు మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను పంపించినటువంటి పరిస్థితి. ఇక్కడ ఎవరు ఆల్రెడీ గతంలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారంటే ఆకుల వీర్రాజు పోటీ చేశారు. సో ఈయన పరిస్థితి ఏంటి అనేది కూడా ప్రశ్నార్థకం. అలాగే పోలవరం ఎస్టీకి సంబంధించి తెల్లం రాజ్యలక్ష్మి అనే మహిళకు టికెట్ కేటాయించారు. ఈ ప్లేస్లో అంటే ఆల్రెడీ ఆమె భర్తే అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో తెల్లం బాలరాజు ఈయన సీనియర్, మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి నాయకుడు, ఎస్టీల్లో ఆదివాసీల్లో ఒక బలమైనటువంటి నాయకుడుగా తెల్లం బాలరాజు అని చెప్పాలి. తెల్లం బాలరాజు ప్లేస్లో తెల్లం రాజ్యలక్ష్మిని ఆయన సతీమణికు ఇక్కడ టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే మహిళలకు ఎక్కువ శాతంలో టికెట్లు ఇవ్వాలనేటువంటి ప్రయత్నంలో తెల్లం బాలరాజు కుటుంబ సభ్యులని ఆయన ఆయన సతీమణి తెల్లం రాజ్యలక్ష్మికి ఇక్కడ టికెట్ ఇచ్చారు. సో ఇక్కడ ఆయన టికెట్ నిరాకరించినప్పటికీ ఆయన ఫ్యామిలీ మెంబర్కే, ఆయన వైఫ్కే ఇక్కడ ఇచ్చారు కాబట్టి ఇది పెద్ద ఒక మార్పుగా మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదని చూడాలి. ఇక మిగిలినటువంటి స్థానాలను చూద్దాం. ఎస్, కదిరి చూద్దాం. ఇక్కడ కదిరి స్థానంలో మక్బూల్ అహ్మద్ను ఎంపిక చేశారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. సో మక్బూల్ అహ్మద్ను కదిరి ఇన్ఛార్జ్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేశారు. సో ఇక్కడ సిద్ధారెడ్డి గతంలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. సో ఈయన పరిస్థితి ఏంటనేది కూడా ప్రశ్నార్థకం. ఇకపోతే ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేశారు. సో ఇక్కడ గతంలో ఆదిమూలపు సురేష్ మంత్రిగా, మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఆయన స్థానంలో తాటిపర్తి చంద్రశేఖర్ను ఎంపిక చేశారు. ఆదిమూలపు మాజీ మంత్రి సురేష్ని, ప్రస్తుత మంత్రి సురేష్ని ఏం చేశారు, కొండెప్పికి ఈయనను మార్చినటువంటి పరిస్థితి. సో మంత్రుల స్థానంలో కూడా వేరే అభ్యర్థులను ఎంపిక చేశారు, వాళ్ళను కూడా వేరే చోటకు పంపించారు. సో ఇక ఎమ్మిగనూరు చూద్దాము. మాచాని వెంకటేష్ అని కొత్త అభ్యర్థిని ఇక్కడ ఎంపిక చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ సీనియర్ ఎమ్మెల్యేగా వయోభారంతో ఉన్నటువంటి చెన్నకేశవరెడ్డి ప్లేస్లో ఈయనకు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికు ఎనభై ఏళ్ల పైబడి వయసు ఉండడంతో వయోభారంతో ఆయన స్థానంలో కొత్త అభ్యర్థిని మాచాని వెంకటేష్ని ఎంపిక చేశారు. అయితే ఈయన సిఫారసుతోనే, ఈయన నిర్ణయంతోనే ఈ ఎంపిక జరిగినట్టుగా వైసీపీ అధిష్టానం చెబుతుంది. సో ఎమ్మిగనూరులో మాచాని వెంకటేష్ను ఇక్కడ ఇన్ఛార్జ్గా ఎంపిక చేసినటువంటి పరిస్థితి. ఇకపోతే వారసులు వచ్చారు అనే పదం ఎందుకు నేను వాడానంటే తిరుపతికి సంబంధించి భూమన అభినయ్ రెడ్డిని ఎంపిక చేశారు. భూమన కరుణాకర్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడే భూమన అభినయ్ రెడ్డి. ప్రస్తుతం భూమన అభినయ్ రెడ్డి డిప్యూటీ మేయర్గా, తిరుపతి డిప్యూటీ మేయర్గా ఆయన కార్పొరేషన్లో ఉన్నారు. చాలా కీలకమైనటువంటి నిర్ణయాలంతా కూడా ఆయన అక్కడ తీసుకుంటున్నారు. ఆ తిరుపతి పట్టణ అభివృద్ధి చేయడంలో ఈయన కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ప్రస్తుతం కరుణాకర్ రెడ్డి టీటీడీ బోర్డు చైర్మన్గా కూడా ఆయన ఉన్నారు. సో ఆయన్ని టీటీడీ బోర్డు చైర్మన్గా ఆయన అక్కడ నియమించిన వెంటనే ఈసారి భూమన అభినయ్ రెడ్డికి టికెట్ ఇస్తారనేటువంటి విషయాన్ని పార్టీ శ్రేణులందరూ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగానే అక్కడ ఇన్ఛార్జ్గా భూమన అభినయ్ రెడ్డిను ఈయన కుమారుడిని ఎంపిక చేశారు. సో ఇక భూమన కరుణాకర్ రెడ్డి వారసుడిగా భూమన అభి అభినయ్ రెడ్డి ఇక రాజకీయాల్లో ఉండబోతున్నారు, ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నటువంటి పరిస్థితి. ఇక గుంటూరు ఈస్ట్ విషయానికి వస్తే షేక్ నూరి ఫాతిమా, ఇక్కడ కూడా ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి షేక్ ముస్తఫా షేక్ ముస్తఫా కుమార్తె గుంటూరు ఈస్ట్లో షేక్ నూర్ ఫాతిమా. సో ఎమ్మెల్యే షేక్ ముస్తఫా ఆయన కుమార్తెకు షేక్ నూరి ఫాతిమాను ఎంపిక చేశారు. So same as it is అదే ఫ్యామిలీకి సంబంధించినటువంటి వారికే, ఆయన వారసురాలకే ఇక్కడ టికెట్ను ఎంపిక చేసినటువంటి పరిస్థితి. ఇకపోతే అతి కీలకమైనటువంటి నియోజకవర్గంలో మరొక నియోజకవర్గం మచిలీపట్నం, పేర్ని కృష్ణమూర్తి కిట్టు అలియాస్ కిట్టు. ఇక్కడ పేర్ని నాని. పేర్ని నాని అంటే ప్రత్యేకంగా చెప్పవలసిన లేదు, ఈయన మాజీ మంత్రిగా ఉన్నారు. ఇక్కడ మచిలీపట్నం బందర్ అంటేనే ఆయన పేరు చెప్తుంటారు. సో పేర్ని నాని మొదటి నుంచి కూడా చెప్తున్నాడు, నాకు ఈసారి టికెట్ వద్దు, నేను నా కుమారుడికి అవకాశం ఏంటి, లేదంటే వేరే ఎవరికైనా అవకాశం ఇచ్చినా కూడా నేను పనిచేస్తానంటూ కూడా ఆయన దాదాపుగా రెండు సంవత్సరాల కిందటే ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి. సో పేర్ని నాని కుమారుడిగా ఉన్నటువంటి పేర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టును ఈయన వారసుడిగా ఇక్కడ మచిలీపట్నం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేసినటువంటి పరిస్థితి. సో చంద్రగిరిలో కూడా అదే పరిస్థితి. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు.
సో జగన్మోహన్ రెడ్డికి అత్యంత విధేయుల్లో ఉన్నటువంటి వారిలో ఇక్కడ మనం చూసినట్లయితే భూమన కరుణాకర్ రెడ్డి, పేర్ని నాని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈ ముగ్గురు కూడా వారి వారసులుగా కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి, అలాగే నాని కుమారుడు కిట్టు, అలాగే భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చంద్రగిరి నుంచి బరిలో ఉండబోతున్నారు. సో వీరి ఈ ముగ్గురు వారసులుగా వీరు వచ్చారు. అదేవిధంగా గుంటూరు వెస్ట్లో కూడా చూస్తే ఇక్కడ కూడా ముస్తఫా వారసురాలుగా ఫాతిమా వచ్చినటువంటి పరిస్థితి కుమార్తె. ఇక చూద్దాం పెనుగొండ. ఎస్ ఇక చూద్దాం పెనుగొండ, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పెనుగొండ విషయానికి వస్తే ఇక్కడ శ్రీ ఉషా శ్రీచరణ్, ఈమె ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి. ఈమెను ఇక్కడ ఎంపిక చేసినటువంటి పరిస్థితి. ఈమె కళ్యాణదుర్గంలో గెలిచి ఎమ్మెల్యేగా ప్రస్తుతం మంత్రిగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈమెను కళ్యాణదుర్గం నుంచి పెనుగొండకు మార్చారు. ఇక్కడ పెనుగొండలో ఎవరున్నారు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఎవరున్నారంటే ప్రస్తుతం శంకర నారాయణ ఉన్నారు. వీరిద్దరికి కూడా ఉప్పు నిప్పుల ఇద్దరి మధ్య కూడా ఘర్షణ వాతావరణం నడిచింది. సో శంకర నారాయణకు అలాగే ఉషా శ్రీచరణకు మధ్య కూడా ఇద్దరి మధ్య కూడా ఒక వివాదం నడుస్తూ వచ్చింది. సో కాబట్టి అక్కడ శంకరనారాయణ ప్లేస్లో కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉషా శ్రీచరణ్ను ఎంపిక చేశారు. అలాగే కళ్యాణదుర్గానికి సంబంధించి తలారి రంగయ్య, ఈయన ఎవరు? ప్రస్తుతం ఈయన్ను అనంతపురం ఎంపీగా ఉన్నటువంటి తలారి రంగయ్యను కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా నియమించారు. సో ఎంపీగా ఉన్నటువంటి వారిని ఎమ్మెల్యే అభ్యర్థులుగా మారుస్తున్నామని ముందుగానే చెప్పారు. దానికి తగ్గట్టుగానే కళ్యాణదుర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్గా ప్రకటించారు. కళ్యాణదుర్గంలో ప్రస్తుతం ఎవరున్నారు? ప్రస్తుతం అక్కడ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఉషా శ్రీచరణ్. ఇక్కడ ఉషా ఉషా శ్రీచరణ్కి అలాగే తలారి రంగయ్యకి అస్సలు పడలేదు, పొసగనటువంటి పరిస్థితి. ఎప్పుడూ తరచూ వివాదాలు. ఎందుకంటే అక్కడ జెడ్పీ చైర్మన్గా ఎన్నికైనటువంటి వారిని కానివ్వకుండా చేశారంటూ కూడా వివాదం నడుస్తూ వచ్చింది. సో ఇద్దరి మధ్య వైరం తీవ్రస్థాయిలో కా పెరగడంతో అధిష్టానం జోక్యం చేసుకుని ఎన్నో సందర్భాల్లో కూడా నచ్చ చెప్పినట్టు పరిస్థితి. సో ఇక్కడ స్థానభ్రంశం జరిగినటువంటి పరిస్థితిగా మనం చెప్పవచ్చు. సో ఉషా శ్రీచరణ్ను ఇక్కడి నుంచి మార్చి కళ్యాణదుర్గం నుంచి మార్చి పెనుగొండకు పంపించారు. అలాగే ఇక్కడ తలారి రంగయ్య ఆయన ఎంపీగా ఉన్నటువంటి ఆయన్ని అక్కడ ఎంపిక చేసినటువంటి పరిస్థితి. అనంతపురం ఎంపీగా ఉన్నటువంటి రంగయ్యను ఇక్కడ కళ్యాణదుర్గంకు పంపించినటువంటి పరిస్థితి. ఇకపోతే అరకు నియోజకవర్గంలో గొడ్డేటి మాధవ్ని ఎంపిక చేశారు. గొడ్డేటి మాధవ్ స్థానంలో ఎవరున్నారంటే చెట్టి పాల్గొన ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాగే పాడేరు ఎస్టీ నియోజకవర్గానికి వస్తే మత్స్యరాస విశ్వేశ్వరరాజును ఎంపిక చేశారు. పాడేరు విషయంలోకి వస్తే భాగ్యలక్ష్మిని ఇక్కడ ఆమె ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక విజయవాడ భాగ్యలక్ష్మి స్థానంలో విశ్వేశ్వరరాజును ఎంపిక చేశారు. ఇక విజయవాడ సెంటర్లో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసును ఎంపిక చే శ్రీనివాసరావును ఎంపిక చేశారు. ఈయన గతంలో విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేసి గెలుపొంది మంత్రి అయినటువంటి పరిస్థితి. సో ఆయన్ని ఈసారి విజయవాడ వెస్ట్ నుంచి విజయవాడ సెంట్రల్కు పంపించినటువంటి పరిస్థితి. సో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ అంటే గతంలో ఇక్కడ విజయవాడ సెంట్రల్ నుంచి మల్లాది విష్ణు చాలా కీలకమైనటువంటి నేత. మల్లాది విష్ణుకి ఈసారి టికెట్ డౌట్, అంటే ఇంకా డిసైడ్ కాలేదు, కానీ కొన్ని రకాల ప్రచారాలు నడుస్తున్నాయి. మల్లాది విష్ణుకు టికెట్ ఇస్తారా లేదా అనేటువంటి ఒక అనుమానం, ఒక ఆందోళన అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. మరి చూడాలి, ఈయన్ని వేరే చోటకి ఏదన్నా పంపించేటువంటి అవకాశం ఉందా లేదా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. సో మల్లాది విష్ణు గెలిచినటువంటి విజయవాడ సెంట్రల్ స్థానంలో వెల్లంపల్లి శ్రీనివాసరావును ఎంపిక చేశారు. అలాగే విజయవాడ వెస్ట్లో గతంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గెలిచినటువంటి వెల్లంపల్లి గెలిచినటువంటి ఈ స్థానంలో షేక్ ఆసిఫ్ ఈసారి మైనార్టీకి అక్కడ టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూసినట్లయితే ఈ ఇరవై ఏడు మంది జాబితాలో ఓవరాల్గా చూసినట్లయితే ఎంపీలను ఎమ్మెల్యేలుగా మార్చారు. అలాగే ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారిని ఎంపీలుగా పంపించినటువంటి పరిస్థితి, ముఖ్యంగా మంత్రులుగా పనిచేసినటువంటి వారికి కూడా టికెట్ నిరాకరించినటువంటి పరిస్థితి అంటే ఇంకా ఆందోళనకరంగానే ఉందని చెప్పాలి. అంటే గుడివాడ అమర్నాథ్ అనకాపల్లికి సంబంధించినటువంటి ఆయన టికెట్లో వేరే ఒక వ్యక్తిని వ్యక్తిని ఎంపిక చేశారు. సో ఆయనకి ఎక్కడ పంపిస్తున్నారు, ఏ చోట ఏ చోట పోటీ చేయించబోతున్నారు అనేటు దానిపై ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. అలాగే మంత్రులుగా ఉన్నటువంటి వారిని కూడా స్థానభ్రంశం చేసినటువంటి పరిస్థితి, అలాగే మాజీ మంత్రులుగా ఉన్నటువంటి వారికి కూడా స్థానభ్రంశం చేసినటువంటి పరిస్థితి. అలాగే నలుగురుకు దాదాపుగా ఇక్కడ చూసినట్లయితే నలుగురిని దాదాపుగా వాళ్ళ వారసుల్ని బరిలోకి దింపినటువంటి పరిస్థితి. కీలకమైనటువంటి నేతలుగా ఉన్నటువంటి వీరందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఇక్కడ బరిలోకి దింపినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే ఈ ఇరవై ఏడు మందిలో చూసినట్లయితే అయితే అనేక మార్పులు అధిష్టానం తమ దగ్గర ఉన్నటువంటి నివేదికల ఆధారంగా, తమ దగ్గర ఉన్నటువంటి సర్వే ఫలితాల ఆధారంగా తాము ఏమి చేయాలనుకుంటున్న విషయాన్ని చాలా ఓపెన్గా ఆ నాయకులకు చెప్పడం, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు అందరికీ చెప్పడం, అక్కడి నుంచి వారిని వేరే ప్లేసులకు తరలి మార్చడం, అలాగే స్థానభ్రంశం చేయడంతో పాటుగా టికెట్లు నిరాకరించేటువంటి విషయంలో కూడా భవిష్యత్తులో పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే ఏ విధంగా మళ్ళీ తిరిగి మీకు సముచిత న్యాయం చేస్తామనేటటువంటి విషయంలో కూడా చాలా ఓపెన్గా వారికి చెప్పిన తర్వాతే ఈ డెసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి. సో ఈ ఇరవై ఏడు మంది ముందు ఫస్ట్ లిస్ట్లో ఒక పదకొండు మంది, మొత్తం ముప్పై ఎనిమిది మందికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు జరిగిన జాబితాపై ప్రత్యేక విశ్లేషణ. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. Thank you, thank you so much.